నీట్ జేఈఈ విద్యార్థులకు శుభవార్త. ఐఐటి మెడికల్ ఎంట్రన్స్ లో ర్యాంకులు, సీట్లు సాధించేందుకు కోటా డిజిటల్ స్టడీ మెటీరియల్ వాట్సాప్ ద్వారా పొందండి. WhatsApp number 9849016661.
Okay sir.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిన్న అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని వాడవాడలా ఘనంగా జరుపుకున్నారు. గతంలో తెలుగుదేశం పార్టీ మహిళల భద్రతకి, మహిళల ఆర్థిక స్వావలంబనకి, సాధికారతకి విజనరీ నాయకుడు చంద్రబాబు గారి నాయకత్వంలో చేసినటువంటి కృషి వల్ల తిరిగి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు. ఇంకా మేము మరింత అభివృద్ధి చెందుతున్నాం అన్నటువంటి ఆ ఆకాంక్షతో, ఆనందంతో నిన్న చాలా అద్భుతంగా మహిళా దినోత్సవం జరపబడింది. మరి గతంలో పోలిస్తే చంద్రబాబు నాయుడు గారి పాలన చూసిన తర్వాత, అప్పుడు చంద్రబాబు నాయుడు గారు మహిళలు, సమాజంలో సగభాగమైనటువంటి మహిళలు వాళ్ళు ఆర్థికంగా నిలదొక్కుకోగలిగితే, వాళ్ళు సంపాదనలో భాగం కాగలిగితేనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అగ్రస్థానంలో ఉంటుందని చెప్పి గతంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు చంద్రబాబు గారు నాయుడు తీసుకొచ్చినటువంటి సంస్కరణలు, వారికి చేసినటువంటి మేలు అన్నీ గుర్తొచ్చి మహిళలందరూ కూడా గత ఎన్నికల్లో ఈ రాష్ట్రం నాశనం అయిపోయింది, తిరిగి బాబు గారు వస్తేనే మళ్ళీ మేము ఆర్థికంగా నిలదొక్కోగలము అన్నటువంటి ఆశతో అద్భుతమైనటువంటి మెజార్టీతో ఓట్లు వేయడం జరిగింది. దానికి కృతజ్ఞతగా చంద్రబాబు నాయుడు గారు కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలను ఏ విధంగా ఆదుకోవాలి, ఏ విధంగా వాళ్ళకి భద్రత కల్పించాలి, వాళ్ళను సమాజంలో ఉన్నత స్థాయికి తీసుకొచ్చి మగవారికి మించి వాళ్ళలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలను, నైపుణ్యాలను తీసుకొచ్చి వాళ్ళని ఏ విధంగా ముందుకు తీసుకురావాలి, తద్వారా రాష్ట్రాన్ని నెంబర్ 1 చేయాలి అన్నటువంటి ఆలోచనలతో ఎన్నో పథకాలను, ఎన్నో వాళ్ళను స్వయం సమృద్ధి సాధించే విధంగా ఎన్నో అడుగులు చేపట్టడం జరిగింది. ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎంఎస్సి ఎంఏల ద్వారా మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రీనర్షిప్ ద్వారా దాదాపు 1,00,000 మంది మహిళలను పారిశ్రామికవేత్తలను చేసే విధంగా ఇవాళ చర్యలు చేపట్టింది. వాళ్ళలో ఎటువంటి నైపుణ్యాలు ఉన్నాయి, ఆ నైపుణ్యాలను ఏ విధంగా ఒక సంస్థగా, ఒక వ్యాపార సంస్థగా మార్చొచ్చు, వాళ్ళకి ఏ విధంగా చేయూతనిచ్చి ట్రైనింగ్ ఇస్తే కనుక వాళ్ళు ఒక పారిశ్రామికవేత్తలు అవుతారు అన్నటువంటి లక్ష్యంతో ఇవాళ అన్ని సంస్థలని దగ్గరికి తీసుకొచ్చి వాళ్ళని పారిశ్రామికవేత్తలు చేయాలన్నటువంటి లక్ష్యంతో ముఖ్యంగా వ్యవసాయాధారిత తయారీ యూనిట్లు, సేవా రంగంలో వాళ్ళని ముందుకు తీసుకురావాలనేటువంటి దృక్పథంతో పనిచేస్తూ ఉన్నారు.
ఇప్పటికే 25-26 సంవత్సరానికి ఎంఎస్ఎంఈ రంగంలో 10,000 మందికి జీవనోపాధి కల్పించేదానికి కార్యాచరణ ప్రణాళిక సాధించినారు. కాబట్టి వచ్చే 5 సంవత్సరాల్లో దాదాపు 1,00,000 మంది మహిళల్ని పారిశ్రామికవేత్తలు చేయాలన్నటువంటి లక్ష్యంతో ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. అదేవిధంగా మహిళలు ఇవాళ పని కోసం, ఉత్పాదన కోసం, తర్వాత ఆర్థికంగా నిలబడడం కోసం ఇవాళ ఎంతో విధంగా అర్ధరాత్రులు అపరాత్రులు అనకుండా ఎన్నో రకాలైనటువంటి ఊర్లకు వెళ్తూ సంచారం చేస్తూ ఉన్నటువంటి పరిస్థితుల్లో ముఖ్యంగా బహిరంగ ప్రదేశాల్లో మహిళల్ని ఎక్కడ కూడా కించపరచకుండా వాళ్ళ భద్రత కావాల్సినటువంటి శక్తి యూనిట్లను తయారు చేశారు. ఈ శక్తి యూనిట్లు కేవలం మహిళలు, పిల్లలకు యొక్క భద్రత కల్పించేదానికి లక్ష్యంతోనే మాత్రమే పనిచేసే విధంగా ఒక పక్క వాళ్ళను భద్రతకు కూడా అవకాశం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా అతిపెద్ద నిర్మాణ రంగమైనటువంటి చేనేత రంగంలో మహిళలకు చేయూతనిచ్చే విధంగా చాలా పథకాలను చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు. అందులో ప్రతి జిల్లాకు కూడా 60 లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. ఈ సందర్భంగా చేనేతలో ఉన్నటువంటి ప్రతి మహిళకి కూడా 36 చీరలు నేయడానికి ఎంత అయితే కనుక నూలు అవసరమవుతుందో అది కూడా ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా నిన్న మహిళా దినోత్సవం సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు ఇక ఇంట్లో ఉన్నటువంటి మహిళలు ఖాళీ సందర్భాల్లో పని చేసుకుంటూ సంపాదనకు ఊతమిచ్చేటటువంటి కుట్టు మిషన్లను కూడా పంపిణీ చేసేదానికి నిన్ననే పథకాన్ని ప్రారంభించారు. ఈ పథకం ద్వారా 1,50,000 మందికి ఉచిత కుట్టు మిషన్లు ఇవ్వడానికి నిర్ణయం తీసుకోబడింది. నిన్నటి నుంచి ఆ పథకం అమల్లోకి వచ్చింది. అదేవిధంగా ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క విషనరీతో మహిళలకు, మహిళల కోసం, మహిళల చేత, అంటే అందరూ కూడా మహిళలు ఏ యూనిట్ అయ్యి మహిళలు మహిళల మీద ఆధారపడే విధంగా మహిళల కోసం, మహిళల చేత, మహిళల స్వయం సమృద్ధి సాధించే విధంగా ఒక పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఇందులో మొట్టమొదటిగా 645 కోట్లతో రుణాలు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా 1,43,000 మంది మహిళలకి దాదాపు 1826 కోట్ల రుణాలు స్త్రీనిధి కింద ఇప్పటికే 1000 కోట్లు అందించాము. భవిష్యత్తులో కూడా 1826 కోట్ల రుణాలు మంజూరు చేసి వాళ్ళు ఆర్థికంగా ఎదుర్కొనే విధానికి, స్వయం సమృద్ధి సాధించేదానికి, వాళ్ళు ఎంచుకున్నటువంటి రంగాల్లో వాళ్ళు అభివృద్ధి చెందేదానికి కావాల్సినటువంటి వ్యాపారాలు పెట్టుకోవడానికి సహాయం అందించడం జరుగుతుంది. తయారు చేసినా కానీ ఇవాళ కార్పొరేటీకరణ ఎక్కువైపోయింది, ఆన్లైన్ ట్రేడింగ్ సిస్టంతో ఎక్కువైంది. కాబట్టి చిన్న చిన్న సంస్థలు చిన్నవన్నీ కూడా మరుగుపడేటటువంటి సందర్భం. కాబట్టి ఇక్కడ కూడా మహిళలు వాళ్ళు ఇండ్లలో తయారు చేసుకున్నటువంటి ఉత్పత్తులకి మార్కెటింగ్ లేకపోతే ఎక్కడ నష్టపడతారో అన్నటువంటి ఉద్దేశంతో ఇవాళ ఆన్లైన్ మార్కెటింగ్ ఎక్కువైంది కాబట్టి ఆన్లైన్ దిగ్గజమైనటువంటి ఫ్లిప్కార్ట్ సంస్థతో కూడా ఒప్పందం తీసుకొని ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏవైతే ఉత్పత్తులు తయారు చేశారో వాటినన్నింటినీ కూడా డిజిటల్ మార్కెటింగ్ కూడా అవకాశం కల్పించడం జరిగింది. అలాగే ఎంఎస్ స్వామినాథన్ ఫౌండేషన్తో ఒప్పందం చేసి వ్యవసాయ ఉత్పత్తులకి వాల్యూ చైన్ వచ్చే విధంగా ఏర్పాటుకు అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా డ్వాక్రా మహిళలు, ముఖ్యంగా డ్వాక్రా మహిళలు చిన్న సంస్థ, చిన్న తరహా హోటళ్ళ పరిశ్రమల్లో కూడా వీళ్ళకి, ఎందుకంటే వంట బాగా వచ్చి తర్వాత చిన్న చిన్న హోటళ్ళు ఇవాళ మనం చూస్తూ ఉన్నాము, వాళ్లే చాలా వ్యాపారాలు నిర్వహిస్తున్నారు. వాళ్ళకు కూడా సహాయం చేయడానికి గాస్టోస్ కెఫ్తో అనేటటువంటి సంస్థతో ఒప్పందం తీసుకొని వాళ్ళు కూడా పోటీ ప్రపంచాన్ని తట్టుకునే విధంగా సహాయం చేయడానికి వాళ్ళతో కూడా ఒప్పందం జరిగింది. అదేవిధంగా సర్వీస్ ప్రొవైడింగ్ రంగంలో కూడా ఎక్కువగా ఉపాధి అవకాశాలు ఉన్నాయి కాబట్టి అందులో మహిళలను ముందుకు తీసుకురావాలన్నటువంటి ఉద్దేశంతో దాదాపు ఎలక్ట్రీషియన్లు, ప్లంబర్లు, కార్పెంటర్లు, బ్యూటీషియన్లు, మరమ్మతులకు సంబంధించినటువంటి సర్వీస్ ప్రొవైడర్లకు సంబంధించినటువంటి శిక్షణ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడో పాత పద్ధతులు కాకుండా ఇవాళ వచ్చినటువంటి కొత్త టెక్నాలజీతో వాళ్ళ కొత్త పనిముట్లతో పనిచేసే విధంగా వాళ్ళు ముందుకు వచ్చేదానికి హోమ్ ట్రయాంగిల్ అనేటువంటి సంస్థతో వాళ్ళ జీవనోపాధికి ఎదగడానికి వాళ్ళతో ఒప్పందం చేసుకోవడం జరిగింది. అలాగే ఇవాళ ఎక్కడ చూసినా కానీ బిజీ బిజీ లైఫ్ అయిపోయింది. ఎక్కడికి కూడా ప్రయాణం చేయాలంటే కనుక మనము ఆ ర్యాపిడోనో లేకపోతే కనుక ఊబర్లో అలాంటివన్నింటి కూడా ఉపయోగించుకుంటూ ఉన్నాం. ఇక్కడ కూడా మహిళలు ముందుండాలనేటువంటి దీంతో మామూలుగా ఈ క్యాబ్ ప్రొవైడ్ సంస్థ, స్కూటర్లను బాడుగలకు ఇచ్చేటువంటి సంస్థ, ప్రముఖ సంస్థ అయినటువంటి ర్యాపిడో సంస్థతో కూడా ఒప్పందం చేసుకొని అందులో వాళ్ళలో భాగమయ్యేదానికి దాదాపు 760 ఈ బైకులను, 240 ఈ ఆటోలను కూడా మహిళలకు ఇచ్చి దాదాపు వాళ్ళను కూడా నెలకు 30,000 రూపాయలు మినిమం ఆదాయం సంపాదించే విధంగా వాళ్ళకు కూడా చేయూతను ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే ముఖ్యంగా మన కాఫీ బ్రాండ్ అరకు అనేటువంటి దాన్ని అంతర్జాతీయ స్థాయికి తీసుకుపోవడానికి ఎక్కడైతే కనుక అరకు బ్రాండ్, అరకు కాఫీకి ఉన్నటువంటి రుచి వలన దీనికి ఒక అంతర్జాతీయ మార్కెట్ ఏర్పడింది. అందులో మనం ఏర్పాటు చేసేటటువంటి కాఫీ అవుట్లెట్లు కూడా మహిళలకు ఇవ్వడానికి తొలి దశలో దాదాపు 100 అవుట్లెట్లను మహిళలకు కేటాయించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అలాగే ఈ మధ్యలోనే మనం చూస్తే కనుక దాదాపు 18 కోట్లతో 1,00,000 పైగా అంగన్వాడీ కార్యకర్తలకి గ్రాట్యుటీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆశా వర్కర్లకు కూడా గ్రాట్యుటీ ఇవ్వడం జరిగింది. అలాగే పిఎం విశ్వకర్మ ద్వారా దాదాపు ఒక్కొక్కరికి ఒక్కొక్క లక్ష రూపాయలు ఇచ్చి వాళ్ళ ఆర్థికంగా అభివృద్ధిలోకి తీసుకొచ్చేదానికి కావాల్సినటువంటి చర్యలన్నింటినీ కూడా తీసుకున్నాం. ఇలా చూస్తూ ఉంటే కనుక తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మహిళల అభివృద్ధి పైన వాస్తవంగా మహిళలకు ఏ విధమైనటువంటి చేయూతనిస్తే కనుక వాళ్ళు వాళ్ళ కాళ్లపైన నిలబడి వాళ్ళ నైపుణ్యాలను వెలుగులోకి తీసుకొచ్చి వాళ్ళ స్వయం సమృద్ధి సాధించే విధంగా, అందులో మహిళల యొక్క సంపాదన పెరిగితే జీడిపి రెండింతలు అవుతుంది. ఆ రకంగా వాళ్ళను ప్రోత్సహించి ఈ రాష్ట్రంలో, దేశంలోనే ఈ రాష్ట్రాన్ని నెంబర్ 1 చేయాలన్నటువంటి ఏకైక లక్ష్యంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మహిళా పక్షపాతిగా ఈ రాష్ట్ర అభివృద్ధి కోరుకునేటటువంటి వ్యక్తిగా పనిచేస్తూ ఉన్నారు. ఈ విధంగా ఇవాళ మహిళలందరూ కూడా అంటే నిన్న చేసినటువంటి సంబరాలు, ఇంత పథకాలన్నీ కూడా మహిళలకి వచ్చినాయి కాబట్టి మేము చాలా ఆనందంగా ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నామన్నటువంటి విధంగా నిన్న మంచి సంబరాలు జరుపుకోవడం జరిగింది. వచ్చే రోజుల్లో కూడా కూటమి ప్రభుత్వం ముఖ్యంగా మహిళలకు కావాల్సినటువంటి అన్ని విధాలైనటువంటి ఎక్కడ ఏ అవసరమవుతుందో స్థానిక అవసరాలను, అక్కడ ఉన్నటువంటి వనరుల అవసరము, అక్కడ ఉన్నటువంటి మహిళల యొక్క నైపుణ్యాలను తీసుకొని ప్రాతిపదికగా తీసుకొని ఏ రకంగా ప్రోత్సహిస్తే వాళ్ళు అభివృద్ధి చెందుతారో ఆ రకంగా దాదాపు ఆ ఎంఎస్ఎంఈకి సంబంధించినటువంటి అన్ని సెక్టర్లలో అన్ని రంగాల్లోకి మహిళలను తీసుకొచ్చి అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని తెలియజేస్తుంది.